పహల్గాం ఉగ్రదాడి తర్వాత పాకిస్తాన్పై ప్రతీకారం కోసం చూస్తున్న భారత్ ఆయుధాలను సిద్ధం చేసుకుంటోంది. యుద్ధ వాతావరణం నెలకొన్న వేళ పాక్ బుద్ధి చెప్పేందుకు స్వల్ప శ్రేణి ఎయిర్ డిఫెన్స్ వ్యవస్థలను భారత్ రెడీ చేస్తోంది. తాజాగా ఫైటర్ జెట్ ఎయిర్ క్రాఫ్ట్లు, చాపర్స్, డ్రోన్లను ధ్వంసం చేసే సామర్థ్యం ఉన్న ఇగ్లా-S క్షిపణులను సిద్ధం చేస్తోంది.
పాకిస్తాన్తో ఏర్పడిన ఉద్రిక్తతల నేపథ్యంలో ఎలాంటి పరిస్థితినైనా ఎదుర్కొనేందుకు సిద్ధంగా ఉన్న భారత్ తన ఆయుధ వ్యవస్థను సిద్ధం చేస్తోంది. ఈ పరిణామాల వేళ సంక్షోభ సమయంలో వాడేందుకు వీలుగా స్వల్ప శ్రేణి ఎయిర్ డిఫెన్స్ వ్యవస్థలను సిద్ధం చేసుకుంటోంది. ఈ మేరకు రష్యా నుంచి కొనుగోలు చేసిన ఇగ్లా-S క్షిపణులను భారత సైన్యం రెడీ చేసింది. కొన్నాళ్ల క్రితమే భారత్ వీటిని దిగుమతి చేసుకుంది. ఇవి very short range air defence కిందకు వస్తాయి. సైనిక దళాలకు ప్రభుత్వం ఇచ్చిన ఎమర్జెన్సీ ప్రొక్యూర్మెంట్ పవర్స్ ను వాడి వీటిని కొనుగోలు చేశారు. వాస్తవానికి కొన్ని వారాల క్రితమే ఇవి భారత్కు చేరుకున్నాయి. ప్రస్తుతం సంక్షోభం తలెత్తడంతో ప్రత్యర్థులకు సమాధానమిచ్చేందుకు వీటిని సైన్యం సిద్ధం చేస్తోంది. ఈ స్వల్ప శ్రేణి క్షిపణులతో యుద్ధ విమానాలు, హెలికాప్టర్లు, డ్రోన్లను ధ్వంసం చేయవచ్చు. దాదాపు 260 కోట్ల రూపాయల వ్యయంతో వీటిని రష్యా నుంచి కొనుగోలు చేశారు. ముఖ్యంగా పశ్చిమ సెక్టార్లో సరిహద్దుల వద్ద వాడేందుకు ఈ క్షిపణులు అత్యంత అనువుగా ఉంటాయి. భారత వాయుసేన అమ్ముల పొదిలో కూడా ఇవి ఉన్నాయి. ఫాస్ట్ ట్రాక్ ప్రొక్యూర్మెంట్ కింద ఇటీవల కాలంలో భారత్ ఆయుధాల విడిభాగాలు వంటివి కూడా దిగుమతి చేసుకుంటోంది. దళాలను యుద్ధ సన్నద్ధతగా ఉంచడానికి ఇవి బాగా ఉపయోగపడుతున్నాయి. తాజాగా 48 లాంచర్లు, 90 ఇగ్లా-S క్షిపణుల కోసం సైన్యం టెండర్ విడుదల చేసింది. వీటిని ఫాస్ట్ ట్రాక్ ప్రొక్యూర్మెంట్ కిందే కొనుగోలు చేయనున్నాయి. వీటితో పాటు కొత్త తరం ఇగ్లాలపై కూడా దృష్టి పెట్టారు. వీటికి లేజర్ బీమ్ రైడింగ్ సామర్థ్యం కూడా ఉంది. 1990 నుంచి ఇగ్లాను భారత సైన్యం వినియోగిస్తోంది. దేశీయంగా ఉన్న సంస్థలు వీటిల్లో మార్పుతో ఇగ్లా-S వర్షన్ సిద్ధం చేశాయి. పాక్ సైన్యం పలు రకాల డ్రోన్లు, యుఏవీలు వినియోగిస్తోంది. ఈ నేపథ్యంలో ఇగ్లా-S క్షిపణుల అవసరం భారత్కు ఎక్కువగా ఉండొచ్చని భావిస్తున్నారు. వీటితో పాటు మన దళాలు దేశీయంగా అభివృద్ధి చేసిన integrated drone detection and interdiction సిస్టమ్ను కూడా భారత్ మోహరించనుంది.